నందులపేటలోని శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠంలో గురు పౌర్ణమి ఉత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొని బాబావారికి పూజలు నిర్వహించారు.
పట్టణ నందులపేటలోని శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠంలో ఆదివారం గురు పౌర్ణమి సందర్భంగా విశేష ఉత్సవాలు నిర్వహించారు. ఉదయం 5 గంటల నుంచే పూజా కార్యక్రమాలను ప్రారంభించారు. బాబావారికి తొలుత కాకడహారతి, అభిషేకాలు, విష్ణు లలిత సహస్రనామ పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా సాయిబాబాకు విశేష అలంకరణ చేసి హారతులు ఇచ్చారు. మండపాన్ని శోభాయమానంగా తీర్చిదిద్దారు. పరిసర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి బాబావారిని దర్శించుకున్నారు. మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఉత్సవాలను కమిటీ సభ్యులు నాగమల్లేశ్వరరావు, యశోద, ప్రతాప్, ఆనందలక్ష్మి, భవానీ ప్రసాద్, గీత తదితరులు పర్యవేక్షించారు.
మన యొక్క tenali పట్టణ నందులపేట వజ్రాలవారి వీధి యందు షిరిడీ సాయి అనుగ్రహ పీఠమునందు శ్రీ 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 సాయి గురూజీ సాయి మాతాగారి యొక్క ఆధ్వర్యములో 24వ గురు పౌర్ణమి మహోత్సవం సందర్భంగా ఈరోజు ప్రాతకాల సమయమున స్వామివారికి పంచామృతములతో అభిషేకము, అభిషేకానంతరము అష్టోత్తరము, పుష్పయాగము, అదేవిధముగా అన్నదాన కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవోపేతంగా జరిగింది. కాబట్టి భక్త మహాసందరు విచ్చేసి సాయి గురూజీ గారి యొక్క, సాయి మాతాజీ గారి యొక్క.